Hi friends, welcome back to our channel suppyvlogs 575. ఏంటి ఈ వీడియోలో వచ్చేసి ఎవరో ఇల్లు హోమ్ టూర్ చేస్తున్నాను అని అనుకుంటున్నారేమో. హోమ్ టూర్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా మేనత్త వాళ్ళ ఇల్లు, మా నాన్న వాళ్ళ చెల్లి అనమాట. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికైతే వాళ్ళ ఊర్లో అంకమ్మ తల్లి సంబరాలు అనమాట. సంబరాలు అయితే ఇన్వైట్ చేశారు. ఇంకా ఎటు లీవ్కి వచ్చాం కదా అని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట ముందు రోజు. ఇంకా అత్త వాళ్ళు అయితే చెప్పారు, ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అది వచ్చేసి మా అత్త వాళ్ళ ఇల్లు. చిన్న పూరిల్లు అయినా సరే ఎంత బాగుంటుందో చూడండి మీరే. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం, చూసేయండి. ఇంకా మా మావయ్య అయితే ఫ్రెండ్స్, మా అత్త వాళ్ళైనా ఎంత బాగా చేస్తారంటే ఇంట్లో ప్రతిదీ చిన్న వస్తువు కూడా ఎక్కడ పెట్టాల్సింది అక్కడ పెడతారనమాట. చూడండి ఆ పుల్లలు చూడండి, పొయ్యిలో పెట్టుకోవడానికి ఎంత చక్కగా పేర్చారో. ఏదైనా సరే చక్కగా నీట్గా ఉండాలన్నమాట తనకి. ఇంకా నాకైతే ఆ పుర్రి వడ్లు ఉన్నాయి కదా, ఆ కట్టడం చూస్తే ఎంత బాగుందో. ఆ ఇల్లు కూడా కొత్తగా కప్పించారనుకుంటా, ఎంత బాగుందంటే ఇల్లు చూడండి. పల్లెటూరు ప్రశాంతత అనేది చాలా బాగుంటుంది కదా. ఇంకా వాళ్ళు వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా మేమందరం వెళ్ళాము. ఇవి వచ్చేసి 2 డేస్ జరిగినాయి ఫ్రెండ్స్. ఇంకా మేము అక్కడ స్టే చేయలేదన్నమాట. అక్కడ అత్తయ్య వాళ్ళ ఇల్లు చిన్నది, అదే కాక పిల్లలైతే అల్లరి చేస్తారు. అల్లరి అనేది ఏముందిలే, పిల్లల్లో ప్రతి ఒక్కరికి ఉన్నదే. కాకపోతే మా పాప అనేది ఎవరింట్లో అంత ఇదిగా ఉండలేదన్నమాట. ఇంకా అందుకే దగ్గరే అనమాట ఊరు. ఇంకా ఆ రోజు ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే అయితే వెళ్ళాము. అక్క అయితే అక్కడే ఉందన్నమాట. నేను మా హస్బెండ్ పిల్ల వచ్చాము. మా అక్క వాళ్ళ పెద్ద పాపను తీసుకుని మేము వచ్చాము. చిన్న పాప అక్క అయితే అక్కడే ఉన్నారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే ఇది. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్దాం. ఇది వచ్చేసి చిన్న ఒక రూము వెనక ముందు అనమాట. పంచ అంటారు కదా, వరండా లెక్క అలా ఉందనమాట. చూడండి ఇల్లు అయితే ఎంత బాగుంటుందో. ఎక్కువ బాగా దేవుళ్ళనైతే చాలా బాగా పూజిస్తారు. ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటుంది అత్త. మా అత్త వాళ్ళ అబ్బాయి కూడా పెద్దోడు, ఎప్పుడు పూజలు చేసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా నేను వచ్చేసి చూడండి ఇంట్లో అయితే పిల్లలకి వంట చేసింది అత్తయ్య అయితే గారెలు చేస్తుంది. ఇంకా పిల్లలకైతే పెడుతున్నాను. నేను వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఎంత బక్కగా అయిపోయినా. ఇక్కడికి వచ్చినాకైతే ఈ ఎండలకి సరైన నిద్ర లేక రోజు ఏదొక పననో లేదంటే ఎట్లా ఏదొక ఇది ఇంకా తిరుగుతూనే ఉన్నామన్నమాట. ఇంకా తిరగడం వల్ల సరైన నిద్ర లేదు, తిండి తినక ఈ ఎండలకి హెల్త్ అయితే పాడైపోయింది. చూడండి ఎలా ఉన్నానో. ఇంకా లోపలికి వెళ్తున్నానని చెప్తున్నాను చూడండి. ఇంకా ఆమె ఫ్రెండ్స్ మా అత్త అనమాట.
మా మేనత్త చూడండి. ఇంకా మా కోసం గారెలు అయితే చేస్తుంది. గారెలు పాయసం అవన్నీ ప్రిపేర్ చేస్తుంది మా కోసం. ఇంకా ఆ రోజైతే అమ్మా నాన్న రాలేదని చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే అమ్మా నాన్న తెలిసిందే కదా, కళ్ళుకి తీస్తారని చెప్పాను కదా. ఇంకా వాళ్ళకైతే కుదరదు. ఉదయాన్నే 5కి అయితే వెళ్ళి మా మధ్యాహ్నం 1 ఇంటికి వస్తారనమాట. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ వచ్చేసి 3 o'clockకి వెళ్ళిపోవాలి. మళ్ళీ నైట్ 10ంటికి అలా వస్తారు. ఇంకా వాళ్ళకైతే టైమింగ్ సెట్ అవ్వదు, వచ్చిన కొంచెం సేపు పడుకోవాలి కదా. ఇంకా అందుకే అమ్మ నాన్న అయితే ఆ రోజు రాకుండా నెక్స్ట్ డే అయితే వచ్చారు. ఇంకా పిల్లలకైతే నేను గారెలు పెడుతున్నాను చూడండి. మా అక్క ఫ్రెండ్స్, అక్క నేను మా హస్బెండ్ వెళ్ళాము. అక్క వాళ్ళ హస్బెండ్ అయితే రాలేదు ఇప్పుడు, సెలవులు దొరక్క. ఇంకా మా పిల్లలు చూడండి, అక్క వాళ్ళ పిల్లలు మా పిల్లలు తింటున్నారు. నేను వచ్చేసి అత్త వాళ్ళ అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేద్దామని పిలుస్తున్నాను అనమాట. వాడని సిగ్గుపెడుతున్నాడు. ఇంకా చిన్నాడు ఫ్రెండ్స్, మా అత్త వాళ్ళ అబ్బాయి చిన్నాడు, పెద్దోడు ఉన్నాడు, వాడు కాలేజ్కి వెళ్ళాడు అనమాట. ఇప్పుడు డిగ్రీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయంట. ఇంకా చూడండి వెనకొచ్చేసి అత్త వాళ్ళ ఇల్లు అలా ఉంటుంది. ఏదేమైనా పూరిల్లు ఎండాకాలంలో ఎంత చల్లగా ఉందంటే, మేము అనుకున్నాము అమ్మ వాళ్ళ ఇల్లు రేకులు అవి వేయిస్తే బాగుండిద్ది అని అమ్మోళ్ళు అనుకున్నారనమాట. మేమైతే వద్దని చెప్పాము, అంత వేడికి ఉండలేమని. పూరిల్లే చాలా బెస్ట్ ఈ డాబాలకు కూడా. ఇంకా డాబా అయినా ఏసీ ఉంటేనే మాకు మా అత్తాళ్ళ ఇంట్లో అలా తెలిసి వచ్చిందనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే నిద్ర లేదనమాట వచ్చిన తర్వాత. ఇంకా వాళ్ళు కూడా సడన్గా కూలర్ అయితే తీసుకొచ్చారు. ఏసీ కూడా బిగిద్దాం అనుకున్నారు కానీ, ఏసీ పెట్టిద్దాం అనుకున్నారు కానీ వాళ్ళకి సెట్ అవ్వదు అన్నట్లుగా మేమంటే ఇళ్ళలో ఉండము, ఇంకా వాళ్ళకి సెట్ అవ్వదని అని చెప్పేసి ఊరుకున్నాము. ఇంకా మా పాప నిద్రపోవట్లేదని కూలర్ అయితే తీసుకొచ్చేసారు. ఎండలు ఎంత బాగున్నాయంటే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇల్లు చూడండి ఫ్రెండ్స్ అలా ఉందనమాట. ఇంకా మా అత్త అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ఇల్లంతా ముగ్గులతో నింపేసింది. ఎక్కడా కూడా కొంచెం ఖాళీ లేకుండా కింద పైన, కింద అయితే అలుకుతో పెట్టి ముగ్గులు అయితే పెట్టింది. ఇంకా మేమైతే గారెలు తింటున్నాము, వడలు అంటారు కదా, పాయసం అవన్నీ చేస్తే ఇంకా అత్త నేను మా అక్క అందరం పిల్లలు పెట్టేసాం ఫస్ట్ టైం. మా హస్బెండ్ కూడా తిన్నారు. అత్త కోడళ్ళు తింటే బాగుంటుంది అన్నట్లుగా ఇంకా మేము ముగ్గురం అయితే తింటున్నాము. అత్తయ్య అయితే హాయ్ చెప్తుంది చూడండి, ఇంకా మా అక్క కూడా. ఇంకా వాడినైతే హాయ్ చెప్పమంటున్నాను అనమాట. వాడు పబ్జి గేమ్ అది ఉంటుంది కదా, ఆ గేమ్తో సతమతం అయిపోతున్నారు. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసి గుడి దగ్గరికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. గుడి దగ్గర వెళ్ళిపోయాము. ఇంకా గుడి లోపల ముందైతే ఎంత క్రౌడ్గా ఉందంటే చెప్పలేము. ఇంకా లోపలికైతే వెళ్ళాము, ఇంకా బయటికి రావడానికైతే లేదు. ఇంకా అక్కడ కుంకుమ పూజ చేస్తున్నారనమాట. అది అయ్యేసరికి 2-3 ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఇంకా అంతసేపు గుడి వెనకాలే ఆ ఎండలో పిల్లల్ని వేసుకుని కూర్చున్నాం ఫ్రెండ్స్. చూడండి గుడిలో అసలు ఇంకా మా వెనకైతే ఇంకా అసలు ఖాళీ లేదు. ఆమె వచ్చేసి అంకమ్మ తల్లి అనమాట. ఎంత పవర్ఫుల్ తల్లి అంటే నిజంగా సత్యంగల దేవత, మేము బాగా నమ్ముతాము. ఇంకా ముందు వచ్చేసి వాళ్ళు నవ్వుతున్నారు కదా, వాళ్ళు అక్క నీ సబ్స్క్రైబర్స్ మీ అది ఇది అని చెప్తుంటే ఏదో జోక్గా వీడియో తీశాను. వాళ్ళంతా తెలిసిన వాళ్ళే అనమాట. జోక్గా అయితే వీడియో తీశాను, ఏమనుకోకండి. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి నాకు 10th class friend అనమాట. పేరు కావ్య. ఈమె 10th class ఫ్రెండే సిరివెన్నెల. ఇంకా ఊరికొస్తే అందరినీ మీట్ అయ్యాం కదా, చాలా సంతోషంగా ఉందనమాట. చిన్నప్పటి నుండి చదువుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు వాళ్ళంతా పలకరించుకోవడం చాలా బాగుంది. ఇంకా మా పాప మా హస్బెండ్ అయితే మా పాపను ఎత్తుకుని ఉన్నారు, చాలా ఇసుకిచ్చేసింది. ఇంకా ఇక్కడైతే అంకమ్మ తల్లి చీరలు అనమాట. రోజుకి అని శుక్రవారం అని అలా మారుస్తూ ఉంటారు కదా తల్లికి, ఆ శారీస్ అన్నీ వేలం పాటలాగా పెట్టి పాడారనమాట. ఇంకా అవంతా అయిన తర్వాత భోజనాలు ఫ్రెండ్స్. భోజనాలు అయితే చాలా బాగా పెట్టారు. 3000 పైగా ఇంకా జనానికి పెట్టారంట. నేనేంటంటే లాస్ట్లో అయితే వీడియో బాగుంటుంది చిన్న క్లిప్ అయితే తీశాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత సంబరం అయితే స్టార్ట్ చేశారనమాట. ఎంత బాగా చేశారంటే ఆ డప్పులకైతే చాలా మజా ఉందనమాట. ఇంకా అక్కడ ఒకటి పాడే అతను అమ్మాయి వాయిస్ అబ్బాయి వాయిస్ ఒక్కరే పాడుతున్నారు. చాలా నవ్వొచ్చింది. వెంటనే ఎలా చేంజ్ చేసుకుంటున్నారో ఆ వాయిస్ అనేది నాకే ఒక రకంగా అనిపించింది. కానీ చాలా బాగా పాడారు, డప్పులు కూడా చాలా బాగా చేశారు.
ఇంకా ఆ టైంలో ఏంటంటే 4 అయిపోయింది సాయంత్రం వచ్చేసి. ఇంకా కొంచెం సేపు సంబరం అయితే చేసి 6ంటికి అలా ఆ తల్లిని అయితే బయటికి తీసుకొస్తున్నారనమాట. తీసుకొచ్చి ఏంటంటే ఆ సంబరంతో తీసుకెళ్ళి కొంచెం దూరంలో జల్దిలో అనేది పెడతారనమాట. జల్దిలో అంటే తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్, అదే వాటర్లో అయితే పెడతారు. ఇంకా అలా పెట్టనమాట. ఉదయాన్నే మళ్ళీ సంబరంతో తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి గుడార అలా వేసి పానాచారాలు అంటారు కదా, పిల్లలు లేని వారు అలా మొక్కులు మొక్కే వాళ్ళు ఉంటారు కదా, అలా పడుకుని ఆ తల్లి వరం ఇస్తుందో అని అంటారు కదా, అలా జరుగుతుంది అనమాట. ఇంకా ఆ తల్లిని చూడండి, ఆ గులాలతో పసుపు కుంకుమతో ఎంత బాగా తీసుకెళ్తున్నారో. ఇక్కడ వరకు ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. ఇంకా పార్ట్ 2 వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye.